హేమ డ్రగ్స్ తీసుకున్నట్టు పాజిటివ్ రిపోర్ట్స్ వచ్చాయి.
హ్మ్. హ్మ్.
హేమతో పాటు ఇంకొక ఆర్టిస్ట్ కూడా, అషురాయ్ అనేటువంటి ఆర్టిస్ట్ కూడా ఆ, తనకి కూడా పాజిటివ్ అన్నట్టు తేలింది.
ఓకే. ఆమె ఏం సినిమాలు చేసింది?
హ్మ్.
ఏం చేయలేదుగా ఆ రాయి.
హ్మ్.
చేయలేదు గదా! అక్కడ ఎందుకుంది?
ఓకే.
ఆ పార్టీలో ఎందుకుంది? వీళ్ళు తీసుకెళ్ళటమే కదా! అరేంజ్‌మెంట్స్. అందమైన అమ్మాయిలని అప్‌కమింగ్ హీరో యాక్టర్స్‌ని తీసుకెళ్ళి అరేంజ్ చేయటం. ఈ కార్యకలాపాలే వీళ్ళు చేసేది. ఆ రకంగానే ఈళ్ళు ఫ్లాట్లు, బంగ్లాలు, కార్లు కొనుక్కునేది.
హ్మ్. సీక్రసీ అండ్ ప్రైవసీ పార్టీలకు వస్తే, ఇలాంటి రేవ్ పార్టీలకి వస్తే మీకు పరిచయాలు పెరుగుతాయి, అవకాశాలు చాలా ఈజీగా సులువుగా వస్తాయి అనేటువంటి ఒక బూచి చూపించి ఇప్పుడిప్పుడే స్ట్రగుల్ అవుతున్నటువంటి అమ్మాయిలని తీసుకువెళ్తారు అనేటువంటిది ఒక ఆరోపణ.
అవకాశాలు అంటం కన్నా మనీ.
ఓకే.
లగ్జరీ కార్లు, ఇల్లులు, ఆహ్, లగ్జరీ లైఫ్ చ చూపిస్తారు.
Lavish life.
ఆటికి లొంగ తీసుకుంటారంతే.
ఓకే. హేమ ఎపిసోడ్తోనైనా హేమ పోలీసుల్ని ఎలా ఏమార్చడానికి ప్రయత్నించారో యావత్ ప్రపంచం అంతా చూసింది.
హ్మ్.
కొంతమంది సిగ్గుపడ్డారు, కొంతమంది ఆమె కూడా సపోర్ట్ చేశారు. Whatever it may be, నాణానికి రెండు వైపులా ఉంటాయి కాబట్టి.
హేమాకి ఎవరు సపోర్ట్ చేయలేదు గదా! ఇంతవరకు ఇండస్ట్రీ నుంచి.
అంటే సోషల్ మీడియాలో నెటిజన్స్ డీవియేషన్ ఉంటుంది కదా, ఆమెను కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని కూడా తిట్టేటువంటి వాళ్ళు ఉంటారు.
ఆ! ఓకే. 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 న అహా! నన్నైతే మన సమాజం ఎట్లా ఉంటదంటే, నిజం ఎప్పుడు చేదుగా ఉంటది.
హ్మ్.
నిజం ఎప్పుడు చేదుగానే ఉంటది. నక్క ఇది మొసల కన్నీళ్లు కారుస్తారు జూసారా? ఆళ్ళనే నమ్ముతారు మన గుడ్డి జనం. సో, నేను ఈ మొసల కన్నీళ్ళు ఇంతవరకు ఎప్పుడు మీడియా ముందు గానీ, ఏ టీవీ షోలో గాని నేనెప్పుడు పెట్టుకున్నది లేదు. పులిలాగా ఆహ్, కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతాను. నిజం మాట్లాడతాను. సో, దానివల్ల నేను జనానికి నచ్చను. నాకు తెలిసి విషయం.
హ్మ్. ఓకే.
నేను నచ్చను. ఎందుకంటే నిజం నిజాయితీగా మాట్లాడతాను.
హ్మ్.
ఎవడికి భయపడను. కుండ బద్దలు కొట్టినట్టు రెస్పాండ్ అవుతాను. ముక్కుసూటిగా మాట్లాడతాను. సో, దానివల్ల నిజాలు మాట్లాడేలోళ్ళు ఎప్పుడూ జనానికి నచ్చరు. సో, అందువల్ల నేను నచ్చకపోవచ్చు. వాటెవర్ నేను ఉన్నంత వరకు మాత్రం నేను నిజాలే మాట్లాడతాను. సమాజానికి ఎంతవరకైనా నేను మంచే చేస్తాను. సోషల్ ఇష్యూస్ మీద రెస్పాండ్ అవుతూనే ఉంటాను. నన్ను ఎంతమంది తిట్టినా ఈ మెసేజెస్ అంటారా నేను పట్టించుకోను. నేను చూడను. అయన్నీ పట్టించుకుంటే ఇక్కడి దాకా రాను. ఈ మధ్య కాలంలో అవి పట్టించుకుని పాపం ఎంతోమంది సూసైడ్ చేసుకుంటున్నారు. సో, ఈ మెసేజెస్ పెట్టేవాళ్ళు ఒక అమ్మకి, అబ్బకు పుట్టినోళ్ళు కాదు.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళకి నైతిక విలువలు లేవు. వాళ్ళు ఫోటోస్ కూడా పెట్టుకోరు. వాళ్ళకి పని పాట లేని వాళ్ళు. ఏదో చేతిలో ఆ అమ్మ అమ్మ బాబు ఏదో కొనిస్తే ఫోన్ ఒకటి కొనుక్కొని ఫ్రీగా వచ్చేస్తుందని మెసేజ్‌లు పడే కుక్కలని, రోడ్డు మీద వెళ్ళే కుక్కలతో మనం కంపేర్ చేసుకొని అవి పట్టించుకుంటే మనం ఏనుగులం. మనం లేకపోతే కుక్కల్ని పట్టించుకుంటే ఏనుగు ఎట్లా అవుతాం?
హ్మ్.
సో, నా లెవెల్‌కి తగ్గ వాళ్ళ తగ్గని వాళ్ళ గురించి నేను మా మాట్లాడను, పట్టించుకోను.